యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ harvester అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. John Deere five three one zero two wheel drive harvester అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్లో ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈ రోజు మీ ముందుకైతే John Deere two wheel drive harvester అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. harvester అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. harvester యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి, టూ థౌజండ్ నైన్టీన్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. బండి తీసుకొని ఐదు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ harvester గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. harvester పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. harvester యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది. టైర్ లైఫ్ వచ్చేసరికి అరవై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి. టైర్లు కూడా నీట్ కండిషన్లో ఉన్నాయి. రీసెంట్గానే కొత్త టైర్లు వేయించామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. రీసెంట్గానే హార్వెస్టర్కు ఉన్న రిపేర్ మొత్తం చేయించారు. ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్కి వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే ఇంజిన్ ఆయిల్ అండ్ గేర్ oil కూడా రీసెంట్గానే మార్చామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ harvester యొక్క బాక్స్ వచ్చేసి స్టాండర్డ్ బాక్స్గా ఉంది. బాక్స్ కూడా నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. రీసెంట్గానే బాక్స్ను కూడా రిపేర్ చేయించామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ harvester వచ్చేసి ఎటువంటి డోజింగ్ వర్క్ మాత్రం చేయలేదు. ఓన్లీ హార్వెస్టింగ్ పర్పస్లో మాత్రమే వెహికల్ అయితే యూజ్ చేయడం జరిగిందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. హార్వెస్టర్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. పీటీఓ కానీ, క్లచ్ ప్లేట్స్ కానీ, గేర్ బాక్స్ కానీ అంతా నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. ఎటువంటి రిపేర్ అయితే లేదు. harvester యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బండి అయితే నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్కి వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరి డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో మరి డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి, స్టాండర్డ్ బాక్స్. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఈ ఎనిమిది లక్షలు కూడా ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరి డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.